హాయ్ అండి, అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసంలోని మొదటి రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని మొదటి అధ్యాయం ఇప్పుడు చెప్పుకుందాం. కార్తీక మహత్యము గురించి జనకుడు ప్రశ్నించుట. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండమందలి ఆర్యావర్తమందు నైమిశారణ్యములో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమం నిర్మించుకుని సకల పురాణములు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుచున్నాడు. ఒకనాడు శౌనకాది మునులు గురువర్యులైన సూతుని దగ్గరికి వెళ్ళి, ఆర్య, తమరి వలన అనేక పురాణాలు, ఇతిహాసములు, వేదాలు, వేదాంగములు, రహస్యములను పూర్తిగా గ్రహించాము. ఇంకా కార్తీక మాస మహత్యమును కూడా వివరించి దాని ఫలితమును అలాగే వ్రతము ఏ విధంగా ఆచరించాలో వివరించవలసిందిగా కోరారు. దాంతో ఆ సూత మహర్షి ఆ మునులతో, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన విధంగా ఒక కథను వివరించెను. అట్టి పురాణ కథను మీకు కూడా చెప్పెదను. ఈ కథ వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటయే కాక ఇహమందును పరమందును సకల ఐశ్వర్యములతో తొలతూగుదురు. కావున శ్రద్ధగా ఆలకించండి అని ఇలా చెప్పెను. పూర్వము ఒకానొక రోజున పార్వతీ పరమేశ్వరులు గగనమున విహరిస్తూ ఉండగా పార్వతీదేవి పరమేశ్వరునితో, నాదా, సకల ఐశ్వర్యములు కలగజేయునట్టిది, సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగేది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులున్నంత వరకు ఆచరింపబడేది ఒక వ్రతము వివరించండి కోరెను. అప్పుడు ఆ పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, నువ్వు అడుగుతున్న వ్రతము స్కాంద పురాణంలో చెప్పబడింది. దాన్ని ఇప్పుడు వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెబుతున్నాడు. అటు మిథిలా నగరం వైపు చూడు అని ఆ దిశగా చూపించెను. మిథిలా నగరంలో వశిష్ఠుని రాకకు జనక మహారాజు ఎంతో సంతోషించి అర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై చల్లుకొని ఆ వశిష్ఠ మహర్షితో ఇలా అంటున్నాడు. మునివర్య, తమరి రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు ఎంతో పవిత్రులమైతిమి. తమ పాదధూళిచే నా గేహము కూడా పవిత్రమైనది. తమరు ఇక్కడికి ఎందుకు వచ్చారో సెలవివ్వండి అని అడిగాను. అందుకు వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో, నేను ఒక మహాయజ్ఞము చేయాలనుకుంటున్నాను. దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి ఈ క్రతువును ప్రారంభించాలని నిశ్చయించుకున్నాను అని అనగా, అప్పుడు జనక మహారాజు, ఓ మునివర్య, అలాగే ఇస్తాను, స్వీకరించండి. కానీ చిరకాలము నుండి నాకు ఒక సందేహము ఉన్నది. తమ బోటి దైవజ్ఞులను అడిగి నా సందేహము తీర్చుకోనాలనుకుంటుని. నా అదృష్టం కొద్దీ ఈ అవకాశం దొరికింది. కాబట్టి నా సందేహాన్ని తీర్చండి. సంవత్సరములో గల మాసములలో కార్తీక మాసమే ఎందుకు అంత పవిత్రమైనది? ఆ కార్తీక మాసం గొప్పతనం ఏంటి అని తన సందేహాన్ని తనకు చాలా కాలం నుండి ఉన్నదని ఈ వశిష్ఠ మహర్షితో జనకుడు చెప్పెను.
అప్పుడు వసి కార్తీక వ్రత మహత్యమును కూడా వివరించమని కోరెను. దానికి వశిష్ఠ మహర్షి చిరునవ్వు నవ్వి, రాజా, తప్పకుండా నీ సందేహాన్ని తీర్చుతాను. నేను చెప్పే ఈ వ్రతకథ సకల మానవులు ఆచరించదగేది, సకల పాపహరమైనది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునందు ఆచరించు వ్రతం యొక్క ఫలము ఇంతని చెప్పలేము. వినుటకు కూడా ఆనందదాయకమైనది. అంతేగాక వినినంత మాత్రాన్నే ఎట్టి నరక బాధలు లేక ఇహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. నీబోటి సజ్జనులు ఈ కథ గురించి అడిగి తెలుసుకొనుట చాలా ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపమని ఇట్లు చెప్పసాగాను. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానంను ఈ విధంగా చెబుతున్నాడు. ఓ జనక మహారాజా, ఏ మానవుడు ఏ వయసు వాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి అందుండగా వేకువజామున లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేస్తాడో దాని వలన అగణిత పుణ్యఫలమును లభించును. కార్తీక మాస ప్రారంభము నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరింపవలెను. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకము రానీయక కాపాడుము అని ప్రార్థించాలి. అప్పుడు వ్రతమును ప్రా ప్రారంభించాలి. ఇంకా కార్తీక స్నాన విధానం గురించి కూడా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరించాను. ఓ రాజా, ఈ వ్రత దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్యభగవానునకు అర్ఘ్యప్రదానమసంగి పితృదేవతలకు కర్మ ప్రకారంగా తర్పణములు ఇచ్చి గట్టుపై మూడు దోసిళ్ళ నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మొదలైన నదులలో ఏ ఒక్క నదిలోనైనా సరే స్నానం చేస్తే గొప్ప ఫలితం కలుగుతుంది. ఇంకా తడి బట్టలను విడిచిపెట్టి మడి బట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పువ్వులను తానే స్వయంగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతుణ్ణి పూజ చేసుకుని గంధం భగవంతునికి సమర్పించి అతను కూడా బొట్టు పెట్టుకుని పిమ్మట అతిథి అభాగ్యుతులకు పూజించి వారికి ప్రసాదమిచ్చి తమ ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ రావి చెట్టు మొదట కానీ కూర్చుని కార్తీక పురాణం చదవలేను. ఆ సాయంకాలం సంధ్యావందనం ఆచరించి శివాలయమందు కానీ విష్ణాలయమందు కానీ లేదా తులసి కోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను తీసుకోవాలి. మర్నాడు మృష్టాన్నముతో భూతతృప్తి చేయవలేను. ఈ విధంగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందు ప్రస్తుత జన్మమందు చేసిన పాపము పోయి మోక్షం కలుగును. ఈ వ్రతం చేయుటకు అవకాశం లేనివారు వ్రతం చేసిన వారిని చూసినా వారికి నమస్కరించినా కూడా తత్సమాన ఫలితము దక్కును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి మొదటి అధ్యాయము మొదటి రోజు పారాయణము సమాప్తము.